Welcome to V News. Guntur జిల్లా తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గుర్రంపై స్వారీ చేశారు. తాడికొండ నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించిన నేపథ్యంలో తాడికొండ మండలం కంతేరు గ్రామంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతా యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరై గుర్రంపై ఊరేగుతూ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి కంతేరు గ్రామంలో తొమ్మిది వందల అరవై రెండు ఓట్ల మెజారిటీ తీసుకొచ్చి ఘన విజయాన్ని అందించినందుకు ఎమ్మెల్యే ధన్యవాదాలు అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సమీపంలో ఉన్న కంచర్ల ఎమ్మెల్యేను గుర్రంపై ఊరేగించారు. రాజధాని ప్రాంతంలోని ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ ది కీలక పాత్ర అని చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగులోనే గెలిచిన తర్వాత శ్రవణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉండి ల్యాండ్ పూలింగ్ విషయంలో కీలక పాత్ర పోషించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు రాజధాని అభివృద్ధిలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించనున్నారు.